Preview. Preview. Preview.
సంగారెడ్డి జిల్లా వరకు సంబంధించి
ప్రజా సమస్యల మీద చర్చ జరగాలి. ఆ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ఏం చెప్తుందో స్పష్టంగా ముఖ్యమంత్రి ప్రజల ముందుకు రావాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. ఇక చివరి అంశం, రేపు 9వ తేదీన దేశవ్యాప్త సమ్మె జరగబోతా ఉంది. జూలై 9వ తేదీన దేశవ్యాప్త సమ్మె జరగబోతా ఉంది. దీనికి వ్యవసాయ కూలీలు, రైతులు కూడా సంఘీభావంగా రంగంలోకి దిగుతున్నారు. ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలను తుంగలో దొక్కింది. ఒక్క కలం పోటుతో వాటిని రద్దు చేసింది. 150 సంవత్సరాలు కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను రద్దు చేసింది. రద్దు చేసి కూరలు పీకేసి 4 లేబర్ కోడ్స్ అనే పేరుతో కూరలు లేనటువంటి కోడ్స్ను తయారు చేసింది. వాటిని అమలు జరుపుతానంటున్నారు. దానివల్ల కార్మికులు 150 ఏళ్ళు కొట్లాడి సాధించుకున్న హక్కులు పోతున్నాయి. వీటికి వ్యతిరేకంగా జూలై 9న దేశవ్యాప్త సమ్మె జరగబోతోంది. కార్మికులంతా ఈ సమ్మెకు సన్నద్ధం కావాలని కూడా సిపిఎం పిలుపునిస్తోంది. కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి అన్ని కార్మిక సంఘాలు జాయింట్గా ఇచ్చిన పిలుపు. ఆ పోరాటానికి సిపిఎం పూర్తి సంఘీభావం తెలియజేస్తుంది.
ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి గతంలో హామీనిచ్చింది. ఇప్పుడు కూడా చెప్తానే ఉన్నది, కానీ ఆచరణలో ఎక్కడ కూడా అమలు కావడం లేదు. సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా కూడా మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సదాశివపేట, సంగారెడ్డి, కంది, పటాన్చెరు, జహీరాబాద్లో మొత్తం కూడా ఇళ్ల స్థలాలు కావాలని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటం చేశాం. మా మీద అనేక కేసులు పెట్టారు. గత ప్రభుత్వం పెట్టింది. ఈ ప్రభుత్వం అన్న వచ్చి ఆ కేసులన్నింటినీ కూడా తీసేసి పేదలందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తారని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం ఒక్క అడుగు కూడా, ఒక్క దగ్గర కూడా గుంటేడు జాగా ఇప్పటిదాకా ఇచ్చిన దాఖలాలు మాత్రం లేదు. ప్రభుత్వ భూమి సంగారెడ్డిలో ఉంది, సదాశివపేటలో ఉంది, పటాన్చెరులో ఉంది. మరి ప్రభుత్వ అసైన్మెంట్ భూములను వెంటనే గుర్తించి ఇవి అన్యాక్రాంతం కాకుండా ఇతరులు ఆక్రమించిన తర్వాత మళ్ళా చేతులు ఎత్తేసే కంటే ఇప్పుడు వెంటనే వాటిని మొత్తం కూడా స్వాధీనం చేసుకుని పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే పలు దఫాలుగా కలెక్టర్ గారికి కూడా, స్థానిక ఎంఆర్ఓలకు కూడా మేము వినతి పత్రాలు ఇచ్చాం. పేర్లు కూడా అర్హులైన పేదలు ఎవరున్నారో వాళ్ళ పేర్లు కూడా ఇచ్చాం. వాటిని మొత్తం కూడా వెంటనే కేటాయించి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాము. అదేవిధంగా కొల్లూరులో డబుల్ బెడ్రూమ్లు గత ప్రభుత్వం కట్టింది ఉంది, ఇంద్రేశంలో కట్టినవి ఉన్నాయి, నారాయణఖేడ్లో కూడా డబుల్ బెడ్రూమ్లు కట్టినవి ఉన్నాయి. ఆ కట్టినవి అట్లనే ఉత్సవ విగ్రహాలాగా కనబడతా ఉన్నాయి. ఇప్పుడు అర్హులైన పేదలు ఎవరైతే ఉన్నారో, అనేక మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, పేదలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. అవి నిరుపయోగంగా ఉంటే వేటి కూడా పనికి రాకుండా పోతే లక్షలు కోట్ల రూపాయలు పెట్టి కట్టిన బిల్డింగ్లన్నీ కూడా వృధా ప్రయాసగా పోకుండా ఉండాలంటే వాటిని తక్షణమే అర్హులైన పేదలకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా సంగారెడ్డి పట్టణంలో రాజీవ్ గృహకల్ప పేరుతోటి దాదాపు 2009లో 260 మంది పేదలు 49,000 రూపాయల చొప్పున కట్టారు. నిజంగా ఆ రోజు ఆ గవర్నమెంట్ ఆధ్వర్యంలో అప్పుడున్నప్పుడు ఆ 49 పెట్టిన వాళ్ళకి కొత్తగా ప్లాట్ వచ్చింది. ఈరోజు లక్షల రూపాయలు వాళ్ళకి మిగిలేటి, కానీ వాళ్ళు డబ్బులు కట్టారు, ఇప్పటిదాకా వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు. అవి కూడా పాడుగోడల్లానే ఉన్నాయి. కాబట్టి కొత్తగా వచ్చిన గవర్నమెంట్ వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి రాజీవ్ గృహకల్ప ఇళ్లను తక్షణమే నిర్మాణం చేపట్టి వాటిని పేదలకు పంపిణీ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము. అంతేకాకుండా ఈరోజు జిల్లా వ్యాప్తంగా అనేక చోట్ల అనేక గ్రామాల్లో రోడ్లు మొత్తం కూడా మండల కేంద్రాలకు, జిల్లా కేంద్రానికి కూడా రావడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి పాడైపోయిన రోడ్లు ఏవైతున్నాయో వాటిని తక్షణమే బాగు చేసే విధంగా దానికి నిధులు కేటాయించి ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. అంతేకాకుండా మంచి నీళ్లు చాలా గ్రామాల్లో ఇప్పుడు అందుబాటులో ఉండడం లేదు, దానికి నిధులు కేటాయించడం లేదు కొత్త గవర్నమెంట్. మిషన్ భగీరథ అట్లనే ఉంటా ఉన్నది. అనేక చోట్ల నీళ్లు రాక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పుడు మొదలే వర్షాకాలం ప్రారంభమవుతా ఉంది. నీళ్లు కలుషితం కాకుండా స్వచ్ఛమైన మంజీర నీళ్లు అందించే విధంగా ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా అర్హులైన పేదలందరూ చాలా మంది కొత్త పెన్షన్లు వికలాంగులకు, వృద్ధులకు ఇస్తానని చెప్పేసి వికలాంగులకు, వృద్ధులకు, మహిళలకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు ఇస్తానని చెప్పింది. ఎక్కడ కూడా దీనికి సంబంధించిన వెరిఫికేషన్ ఇవ్వడం లేదు. మేము మొన్న ధర్నా చేస్తే కిందికి ఇప్పుడు ఎంపీడీ వాళ్ళకి మీరు ఏం చేస్తారని చెప్పేసి ఆదేశాలు ఇస్తుంది, సరైనది కాదు. కాబట్టి అక్కడ గ్రామాల్లో ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ పేదలందరూ కూడా ఈ పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లనే జిల్లాలో ఈ జొన్నల కొనుగోలు ఏదైతే చేశారో, జొన్నలు కొనుగోలు చేశారు, కానీ ఇప్పటిదాకా చిల్లిగవ్వ రైతులకు ఇవ్వలేదు. వాళ్ళ బకాయిలను వెంటనే రిలీజ్ చేసి ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి ప్రజా సమస్యలు ఏవైతున్నాయో దీని మీద కలెక్టర్ గారు, జిల్లా అధికారులు, మొత్తం కూడా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ప్రత్యేకంగా వీటి మీద దృష్టి పెట్టి వీటిని తక్షణమే పరిష్కారం చేయాలని, ఈ సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే మాత్రం జిల్లా వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తాం.